అలాగే కార్తీక మాసంలో శుక్లపక్ష సప్తమి రోజు ఎవరైతే సరిగ్గా రాత్రి 7 గంటలకి 27 మారేడు దళాలతో శివుణ్ణి పూజిస్తారో వాళ్ళకి 27 నక్షత్రాల అనుగ్రహం ఏకకాలంలో కలుగుతుంది. నక్షత్ర దోషాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం చాలా మహత్తరమైన రోజు, కార్తీక శుక్ల సప్తమి తిథి. ఆ రోజు ఎవరైనా సరే సరిగ్గా రాత్రి 7 గంటలకి నమశివాయ అనుకుంటూ 27 మారేడు దళాలు శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ పెట్టి నమస్కారం చేసుకోండి. 27 నక్షత్రాల అనుగ్రహం పొందండి. నక్షత్ర దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అంతటి శక్తి కార్తీక శుక్ల సప్తమి తిథికి ఉంది. అలాగే కార్తీక మాసంలో శుక్లపక్షంలో నవమి తిథి వచ్చినప్పుడు ఆ నవమి రోజు ఎవరైనా సరే స్నానం చేసేటప్పుడు ఒక ఉసిరిక ఆకు కానీ, ఒక మారేడు ఆకు కానీ, ఒక జమ్మి ఆకు కానీ తల మీద పెట్టుకొని తలస్నానం చేసినట్లయితే జన్మజన్మల దారిద్ర్య బాధలు తొలగిపోతాయి, సంపదలు కలుగుతాయి. కార్తీక శుక్ల నవమి రోజు ఎవరైతే జమ్మి ఆకులు విష్ణువుకు సమర్పిస్తారో, అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏ ఫోటోకైనా జమ్మి ఆకులతో పూజ చేస్తూ ఓం నమో నారాయణాయ అని చదువుతారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ శక్తి కార్తీక శుక్ల నవమి తిథికి ఉంది. అది నవమి తిథికి ఉన్నటువంటి గొప్పతనం.